Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో చక్కెర పొంగల్ చేసుకుందామండి. చక్కెర పొంగల్కి కావాల్సిన పదార్థాలు: ఒక ఫుల్ కప్ రైస్ అండి. ఒక ఫుల్ కప్ రైస్ తీసుకున్నాను. అరకప్ పెసరపప్పు, ఒక ఫుల్ కప్ బెల్లము, అరకప్ షుగరు, హాఫ్ కప్ జీడిపప్పు అండి, ఐదు ఇలాచి, చిటికెడు పచ్చకర్పూరం, ఒక ఫుల్ కప్ కొబ్బరి ముక్కలు, మూడు స్పూన్లు నెయ్యి, ఒక హాఫ్ కప్ బాదం పిక్కలు, ఒక హాఫ్ కప్ కిస్మిస్. ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ మీద మనం పాన్ పెట్టుకోవాలండి. అంటే పెసరపప్పు వేపుకోవడానికి పాన్ పెట్టుకుంటున్నాము. స్లో పెట్టుకోవాలండి, మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పెసరపప్పు వేసుకుంటున్నామండి. పెసరపప్పుని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. జాగ్రత్తగా చూసుకోకపోతే మాడిపోతాయండి. ఈ లోపు మనం రైస్ కడుక్కుందాము. రైస్ని నానబెట్టకూడదండి, కడిగి పెట్టుకుంటే సరిపోతుంది, నానబెట్టకూడదు. కొంచెం మెతుకు మొల్ల పదునుగా ఉడకాలి. చూసుకోండి, చక్కెర పొంగల్కి ఎప్పుడు మొల్ల పదునుగా ఉడికితేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము రైస్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాము. పెసరపప్పు వేగించుకొని ఈ రైస్లో కలుపుకుందామండి. పెసరపప్పు వేగుతుంది చూడండి, వేగిపోయింది పెసరపప్పు. ఇప్పుడు మనం కుక్కర్లో ఉన్న రైస్లో వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక మూడు కప్పులు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. మూడు విజిల్లు వేయించాలి. ఈ లోపు మనం తురుముకొని బెల్లం పెట్టుకున్నామండి. పాన్లోని బెల్లం వేసుకుంటున్నాము. బెల్లము వేసుకున్న తర్వాత మనం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలండి. అదే పాన్లో ఒక హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాం కదా, హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. బెల్లం వేడెక్కుతుందండి. ఇప్పుడు రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. మనం ఏ కప్ తోటి అయితే బెల్లం తీసుకున్నామో ఆ కప్పుతోటి రెండు కప్పులు వాటర్ వేసుకొని బాగా మరగనివ్వాలండి వాటర్ని. అంటే బెల్లం కొంచెం జిగుమానంగా మరగాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఈలోపు మనం వేరే చిన్న పాన్ పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ వేపుకుందామండి. ఈలోపు కుక్కర్ కూడా విజిలేసిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. బెల్లం పాకం కూడా మనకు మరుగుతుంది. కొంచెం తీగ బెల్లం రావాలి, తీగలా సాగేటట్టు. ఈలోపు మనం నెయ్యి వేసుకుందాం, రెండు స్పూన్లు. మరగాలండి. నెయ్యి ఎక్కువ పడుతుందండి చక్కెర పొంగల్కి. ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. నెయ్యి బాగా మరిగిన తర్వాత బాగా మరగాలండి. నెయ్యి బాగా మరిగిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు వేసుకొని కొంచెం వేగించుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ వేసుకోవాలండి. కిస్మిస్ కూడా కొంచెం వేగాలి. ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు జీడిపప్పు వేసుకుంటున్నాం. జీడిపప్పు కూడా కొంచెం వేగాలండి. ఇప్పుడు మనం వేపుకోవాలి. ఇప్పుడు బాదం పప్పు వేసుకుంటున్నాం అండి. బాదం పప్పును కూడా వేపుకోవాలి బాగా. చాలా టేస్టీగా ఉంటుందండి చక్కెర పొంగలి. ఎంత టేస్టీగా ఉంటుందో మీరు ట్రై చేస్తే తెలుస్తుంది. మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. చక్కెర పొంగల్లో నెయ్యి ఎక్కువ పడుతుందని చెప్పాను కదా. ఆల్రెడీ మనం డ్రై ఫ్రూట్స్ వేగుతున్నాయి కాబట్టి దాంట్లో వేసేసుకుంటే నెయ్యి కొంచెం బేగా కరుగుతుంది. ఇప్పుడు అది తీసి పక్కన పెట్టుకుందామండి. ఈ లోపు మనకి బెల్లం పాకం మరుగుతుంది. మన కుక్కర్ కూడా చల్లారిందండి రైసు. ఇప్పుడు నేను కుక్కర్ మూత ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. బాగా మెత్తగా అయిపోకూడదండి, పేస్ట్ లాగా మొల్ల పదునుగా ఉడకాలి. నేను మెతుకు పట్టుకొని చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనము ఆ బెల్లం పాకంలోని రైస్ వేసుకోవాలండి. శుభ్రంగా రైస్ అంతా ఊడ్చుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం పాకం అంతా ఈ అన్నానికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అడుగు పట్టేస్తుంది. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకోండి. మరి ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు అడుగు పడుతుంది. మనం అన్నం బెల్లం వేసాం కదా, ఇప్పుడు అడుగు పడుతుంది. అందుకని మీరు ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాచీ వేస్తున్నానండి. ఇలాచీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చిటికెడు పచ్చకర్పూరం వేస్తున్నానండి. మనకి ప్రసాదాల్లో పచ్చకర్పూరం వేస్తారు కదా, నైవేద్యానికి పచ్చకర్పూరం వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు పచ్చకర్పూరం వేసి మూత పెట్టుకుంటున్నాను ఐదు నిమిషాలు. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత నేను మూత తీసి చూసుకుంటున్నాను చూడండి. దగ్గర పడింది కదా ప్రసాదం, అయిపోయింది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. బాగా కలుపుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే అడుగు పడుతుందండి. అడుగు పడితే టేస్ట్ మారిపోతుంది. అందుకని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అయిపోయిందండి ప్రసాదం. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనము చూసుకోవాలండి ఎలా ఉడికిందో ఏంటో. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఒకసారి మెతుకు అది పట్టుకొని చూపిస్తున్నాను. అయిపోయిందండి, రైస్ చాలా బాగా కుక్ అయింది. ఎప్పుడన్నా చక్కెర పొంగలికి చిన్న ముళ్ళ పదునుగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మనం ఈవెన్గా మళ్ళీ బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం సర్వ్ చేసుకోవడానికి. చూడండి, రెడీ అయిపోయింది. వేడి వేడి టేస్టీ టేస్టీ చక్కెర పొంగలి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనము సింపుల్గా చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను, మంచి మంచి వీడియోలు. Friends, like, share, subscribe my channel. Thank you for watching.